ఫుల్ నాటుకోడి అనమాట ఇది. సో దీన్ని ఐస్ అయిపోయింది ఫుల్గా. సో దీన్ని ఐస్ అయిపోయిన తర్వాత దీంట్లో ఉన్న ఒక 10-15 ముక్కల్ని, అంటే బాగా కండగట్టింది కాకుండా సో కొంచెం ముడుసున్నదైతే బాగా ఫ్లేవర్ ఎంజాయ్ చేస్తారు మీరు. సో అలాంటివి వెతుక్కోండి ఉంటే కనుక. సో నాకు కావాల్సిన నాటుకోడి ముక్కల్ని ఇలా ఫ్రెష్గా కడుక్కొని, ఓకే, ఇలాంటివి కంపల్సరీ ఉంటాయి కదా ఇంట్లో. సో ఇలాంటి ముక్కలని అన్నిటిని ఇలా వేసుకోవడం. ఓకే, ఇది పట్టుకుని ఇలా ఈ ముక్కలన్నింటిలో అలా కొట్టండి. ఇప్పుడు చారి పొడి తయారు చేసుకోవడానికి, ఓకే, కందిపప్పు, తర్వాత ఏమో ఇవి మిరియాలు, ఇది జీలకర్ర, ఇది ధనియాలు, తర్వాత వచ్చేసి ఇక్కడ మెంతులు అన్నమాట. సో ఇవన్నీ కూడా బాగా వేగించుకుని డ్రై రోస్ట్ చేసుకుని దాన్ని మిక్సీ చేసుకోవాలన్నమాట. సో ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ కింద.
ఎక్కడున్నా?
ఇవన్నీ రోస్ట్ చేద్దాం. ఓకే, దీన్ని చేతులతోటే బాగా స్మాష్ చేసుకోవాలి. ఓకే, ఇలా స్మాష్ చేసుకోవాలి మొత్తం. దీని నుంచి పల్పు వస్తుంది.
మెల్ట్ అయిన తర్వాత సో ఇలా ప్యూరీ అవుతుంది కదా, దాంట్లో కొంచెం పసుపు వేసుకుని, ఓకే, కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర వేసుకుని, ఎక్కువ వేసుకోండి బాగుంటుంది కొత్తిమీర. సో జస్ట్ ఇలా కట్టి పక్కన పెట్టుకోండి. ఈ లోపల అదిగో చూడండి ఎలా స్మాష్ చేశాను. ఓకే, ఇప్పుడు చింతపండు పులుసు కూడా కొంచెం ఓ నిమ్మకాయ సైజ్ అంత చింతకాయ పండు తీసుకుని ఆ వాటర్ కూడా దీంట్లో వేసుకుని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. కాస్త చింతపండు తీసుకుని ఎందుకంటే ఆ మిశ్రమాన్ని దీంట్లో కలపాలి మనం ఇప్పుడు. ఓకే, ఒక 2 మినిట్స్ నానబెట్టేస్తే, నానబెట్టేసిన తర్వాత వచ్చి వాటర్ ఫ్లషింగ్కి బాగుంటుంది. చింతపండు రసాన్ని దీంట్లో వేసేసుకుంటాం అన్నమాట. బాగా ఇప్పుడు వెల్లుల్లి తీసుకుని సో ఆ రబ్బలు నీట్గా పెట్టి ఇలా స్కిన్ లేకుండా చేసుకోవాలి. సో ఇక్కడ ఉంది కదా చికెన్, ఒక 2 మినిట్స్ చికెన్ వేయాలన్నమాట.
ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం అనుకున్న మసాలా ఉంది కదా, నూరుకుని పెట్టుకున్న మసాలా తాలింపు నెయ్యి వేసి ఆయిల్, ఇదేంటండి ఆవాలు,
మెత్తగా ఉడకదంటండి అన్నం. ఇది ఎంతసేపు ఉడికినా లబ్బర్లా సాగుతుంది. ఇది ఇంతేనండి మరి. దాకా ఎసరు పెట్టి చిన్న గ్లాసు దాకా ఎసరెట్టి ఇందులో పోసి.